Kejriwalకి మరోసారి చుక్కెదురైంది. కోర్టులో సబ్మిట్ చేసినటువంటి రెండు పిటిషన్లు కూడా వాయిదాలు పడడంతో ఆయన మళ్ళీ జైల్లోనే గడపాల్సిన పరిస్థితి. ఈడీ తనను అరెస్టు చేయడాన్ని సవాలు చేస్తూ సుప్రీంకోర్టును కేజ్రీవాల్ ఆశ్రయించిన సంగతి తెలిసిందే. ఈ కేసుపై తక్షణ విచారణ చేపట్టాలని పిటిషన్లో పేర్కొన్నారు. కాగా తక్షణ విచారణ చేపట్టలేమని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. అలాగే దీనిపై ఈడీకి నోటీసులు జారీ చేసి 2 వారాల తర్వాత విచారణ చేపడతామని చెప్పింది. కేజ్రీవాల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ చేపట్టిన జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఈ నిర్ణయం తీసుకుంది. ఏప్రిల్ 29న ఈ పిటిషన్పై విచారణ చేపడతామని, ఏప్రిల్ 24లోగా తమ స్పందన తెలియజేయాలని అటు ఈడీని కోరింది. సుప్రీంకోర్టులో ఢిల్లీ ముఖ్యమంత్రి తరపు న్యాయవాది, సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి మాట్లాడుతూ కేజ్రీవాల్ను అరెస్టు చేయడం, రిమాండ్ చేయడం కేవలం నిందితులు ఇచ్చిన ప్రకటనల ఆధారంగానే జరిగిందన్నారు. ఈ నిందితులు ఇప్పుడు ప్రభుత్వ సాక్షులుగా మారారని ఆరోపించారు. మరోవైపు ఏప్రిల్ 9న ఈ పిటిషన్ను త్రోసిపుచ్చింది ఢిల్లీ హైకోర్టు. తన పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు కొట్టివేసిన మరుసటి రోజే కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించిన సంగతి మనకు తెలిసిందే. ఈ కేసులో తాను ఇతరులతో కలిసి కుట్ర పన్నారని ఢిల్లీ హైకోర్టు పేర్కొంది. నేరాల ద్వారా వచ్చిన ఆదాయాన్ని ఉపయోగించాడని పేర్కొంది. ఇప్పుడు రద్దు చేసిన మద్యం పాలసీని రూపొందించడంలో వ్యక్తిగత సామర్థ్యంతో పాటుగా కిక్ బ్యాక్లు డిమాండ్ చేయడంలోనూ కేజ్రీవాల్ పాత్ర ఉందని తెలిపింది. ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన కార్యకలాపాల్లో పాల్గొన్నారని కోర్టు పేర్కొంది. ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న కేజ్రీవాల్కు ఇవాళ్టితో 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ కూడా ముగియనుంది. అయితే దీంతో మళ్ళీ కోర్టులో కేజ్రీవాల్ను హాజరుపరుస్తారు. ఒకవేళ కస్టడీని పొడిగిస్తే మరిన్ని రోజులు జైల్లో ఉండాల్సిన పరిస్థితి కేజ్రీవాల్కు తప్పదు.